ముందుగా D seven news ప్రేక్షకులకు హోలీ పండుగ శుభాకాంక్షలు. పిల్లల నుంచి పెద్దల వరకు ఇష్టపడే హోలీ పండుగ వచ్చేసింది. హోలీ రంగుల్లో తడిసి ముద్దవడానికి అందరూ ఇష్టపడతారు. కానీ ఈ రంగుల ముఖం, శరీరంపై పడితే క్లీన్ చేసుకోవడం కష్టంగానే ఉంటుంది. మార్కెట్లో లభించే రంగుల్లో రసాయనాలు ఎక్కువగా ఉండడం వల్ల ఎఫెక్ట్ చూపుతున్నాయి. హోలీ ఆడే ముందు అబ్బాయిలతో పాటు అమ్మాయిలు కూడా ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. పిల్లల నుంచి పెద్దల వరకు ఇష్టపడే హోలీ పండుగ హోలీ రంగుల్లో తడిసి ముద్దవడానికి అందరూ ఇష్టపడతారు. కానీ ఈ రంగులు ముఖం, శరీరంపై పడితే క్లీన్ చేసుకోవడం కష్టంగానే ఉంటుంది.
మార్కెట్లో లభించే రంగుల్లో రసాయనాలు ఎక్కువగా ఉండటం వల్ల ఎఫెక్ట్ చూపుతున్నాయి. హోలీ ఆడే ముందు అబ్బాయిలతో పాటు అమ్మాయిలు కూడా ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఆడపిల్లలైనా అబ్బాయిలైనా అందరికీ చర్మ సంరక్షణ అవసరం. హోలీ రోజున అబ్బాయిలు తమ చర్మాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే హోలీ రోజు అబ్బాయిల ముఖాలు మరింత రంగులమయం అవుతాయి. కాబట్టి హోలీ రోజున చర్మాన్ని ఎలా కాపాడుకోవాలో తెలుసుకోండి. లోషన్ను పూయండి. హోలీ ఆడడానికి ఒకరోజు ముందు కొబ్బరి నూనెతో ముఖాన్ని మసాజ్ చేయండి. దీనితో మీ గడ్డం, జుట్టుకు బాగా నూనె రాయండి. మీరు మంచి మాయిశ్చరైజర్ లేదా కొబ్బరి, బాదం, ఆలివ్ నూనె వంటి ఏదైనా ఒక నూనెతో మొత్తం బాడీకి అప్లై చేసుకోవచ్చు. ఫుల్ స్లీవ్ దుస్తులు. హోలీ రంగులు మీ ముఖంతో పాటు మీ చేతులు, కాళ్ళు చర్మానికి హాని చేస్తాయి. మీరు బయట హోలీ ఆడబోతున్నట్లయితే ఫుల్ స్లీవ్ షర్ట్ ధరించండి. బాగాలేని చెప్పులు, షూ ధరించండి. దీనివల్ల పాదాల చర్మం రంగుల నుండి కూడా రక్షించబడుతుంది. హోలీ ఆడే ముందు మీరు మీ చర్మాన్ని రంగు కోల్పోకుండా కాపాడుకోవాలంటే హోలీ ఆడడానికి ఒక గంట ముందు సన్ స్క్రీన్ రాయండి. కొద్దిసేపటికి పెట్రోలియం జెల్లీని అప్లై చేయండి. కనురెప్పలు, మీ కళ్ళ చుట్టూ ఉన్న ప్రదేశంలో కొంచెం ఎక్కువగా మాయిశ్చరైజేషన్ అప్లై చేసుకోండి. కళ్ళకు అద్దాలు పెట్టుకుని బయటకు వెళ్ళండి. రంగులుంటే ముఖం మీద అదే పనిగా సబ్బుతో లేదా ఫేస్ వాష్తో కడుక్కోకూడదు. రెండు మూడు రోజుల్లో హోలీ రంగులు క్రమంగా కనిపించకుండా పోతాయి. ముఖానికి రంగు పోయిన తర్వాత మంచి మాయిశ్చరైజర్ లేదా నెయ్యి రాసుకోవాలి. ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D seven news. ఒక్క నిమిషం ఆగండి. D seven news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D seven news నిరంతరం ప్రతిక్షణం.